Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం రాయుడుపోడు గ్రామంలో వైసీపీ అభ్యర్థి vanga geetha విశ్వనాథ్ గ్రామస్తులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామాల్లో సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జగన్ ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమన్నారు గీత. వైసీపీ ప్రభుత్వంలో అందించే సంక్షేమ పథకాలు మళ్లీ పొందాలంటే జగన్ రావాలని పిలుపునిచ్చారు. గ్రామాల్లో ఉన్న సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. తనని ఎమ్మెల్యేగా గెలిపిస్తే ప్రతిక్షణం అందుబాటులో ఉన్నానని ఉంటానన్నారు. చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న నాయకులు జగన్ ప్రభుత్వం రావడానికి కృషి చేయాలన్నారు. పేదవాడి కల నిజం కావాలంటే జగన్ ప్రభుత్వం రావాలన్నారు.
ఫలితం జగన్ గారు ఇచ్చారు. కాబట్టి ఈ పోరాట సమితి ఎవరున్నారో మీరే ఈ ఆరు గ్రామాల ప్రజల దగ్గరికి వెళ్ళండి. మీరే మా క్యాంపైనర్స్, మీరే మా మాకు ప్రచారకులు, మీరే చెప్పండి. తర్వాత వాళ్ళ ఇష్టం, వాళ్ళ మనసులో ఆలోచించమనండి, హృదయంతో ఆలోచించమనండి, మంచి నిర్ణయం తీసుకోమనండి. శబాష్, ఎవరైనా రాజకీయ నాయకులు ఏ ప్రభుత్వమైనా న్యాయం చేస్తే ఇది ఫలితం అని చెప్పుకునే విధంగా రికార్డుల్లోకి, మన ఎలక్షన్ రికార్డుల్లోకి ఈ గ్రామాలన్నీ ఎక్కేలాగా చేయమని నేను కోరుతున్నాను. మరి మీ అందరికీ కూడా మన సునీల్ గారి తరఫున, మా తరఫున కూడా హృదయపూర్వకంగా మీకు నమస్కారాలు తెలియజేస్తూ రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకి వేయమని కోరుతున్నాను. మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఆరు గ్రామాల ప్రజల తరఫున, ఎస్సీజెడ్ పోరాట కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా మరి మళ్ళీ ఈ ప్రభుత్వం వస్తుంది.